అందరికీ నమస్కారం. శ్రీ విద్యాప్రసాద డివోషనల్ ఛానల్కి తిరిగి స్వాగతం. దేవి నవరాత్రుల్లో 9వ రోజు అమ్మవారి అవతారం సిద్ధిదాత్రి మాత. 9వ శక్తి స్వరూపమైన సిద్ధిదాత్రి సర్వసిద్ధులను ప్రసాదిస్తుంది. ఈమె కరుణ వల్లే పరమేశ్వరుని అర్ధ శరీర భాగాన్ని పార్వతీదేవి సాధించినట్టు పురాణ కథనం. ఈమెకి ప్రార్థన చేస్తే పరమానందదాయకమైన అమృత పదం సంప్రాప్తిస్తుంది. ఈమె సర్వవిధ సిద్ధులను ప్రసాదిస్తుంది. మార్కండేయ పురాణంలో అనిమ, మహిమ, గరిమ, లగిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, ఇషిత్వము, వశిత్వము అని సిద్ధులు 8 రకాలుగా పేర్కొనబడ్డాయి. బ్రహ్మ వైవర్త పురాణంలోని శ్రీకృష్ణ జన్మ ఖండంలో సిద్ధులు 18 విధాలుగా తెలుపబడ్డాయి. అవి అనిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకమ్యము, మహిమ, ఇషిత్వ వశిత్వాలు, సర్వకామ పసాయిత, సర్వజ్ఞత్వం, దూరశ్రవణం, పరాకయ ప్రవేశం, వాక్సిద్ధి, కల్పవృక్షత్వం, సృష్టి, సంహారకరణ సామర్థ్యం, అమరత్వం, సర్వన్యాయకత్వం, భావన మరియు సిద్ధి. సిద్ధిదాత్రి మాత భక్తులకు, సాధకులకు ఈ సిద్ధులన్నిటినీ ప్రసాదించగలదు. సిద్ధిదాత్రి దేవి చతుర్భుజ, సింహవాహన. ఈ దేవి స్వరూపం కమలంపై ఆసీనురాలై ఉంటుంది. ఈమె కుడివైపు ఒక చేతిలో చక్రాన్ని దాల్చి ఉంటుంది, మరొక చేతిలో గదను ధరించి ఉంటుంది. ఎడమవైపు ఒక చేతిలో శంఖాన్ని, మరొక హస్తంలో కమలాన్ని దాల్చి దర్శనమిస్తుంది. శాస్త్రీయ విధి విధానాలతో సంపూర్ణ నిష్ఠతో ఈమెను ఆరాధించే వారికి సకల సిద్ధులు కరతాళ మలకమవుతాయి. సృష్టిలో ఈమెకు అగమ్యమైనది ఏదీ లేదు. ఈ మాత కృపతో ఉపాసకుడికి ఈ బ్రహ్మాండాన్ని జయించే సామర్థ్యం లభిస్తుంది. ఈ సిద్ధిదాత్రి మాత కృపకు పాత్రులవ్వడానికి నిరంతరం ప్రతి వ్యక్తి ప్రయత్నించాలి. ఈ మాత దయా ప్రభావం వల్ల అతడు అనంతమైన దుఃఖరూప సంసారం నుండి నిర్లిప్తుడవగలడు. అన్ని సుఖాలను పొందడమే కాకుండా మోక్షాన్ని సైతం పొందుతాడు. దుర్గామాత చరణ సన్నిధిని చేరటానికై మనం నిరంతరం నియమ నిష్ఠలతో ఆమెను ఉపాసించడమే కర్తవ్యం.
సర్వవిధ సిద్ధులను ప్రసాదించు తల్లి కనుక సిద్ధిదాత్రి. పరమేశ్వరుడు సర్వ సిద్ధులను దేవి కృప వలనే పొందాడని దేవీ పురాణమున పేర్కొనబడింది. ఈమె పరమశివునిపై దయతలచి ఆయన శరీరమున అర్ధభాగమై నిలిచెను. సిద్ధిదాత్రి దేవి చతుర్భుజ సింహవాహన. ఈమె కమలముపై ఆసీనురాలై ఉండును. ఈమె కుడివైపున ఒక చేతిలో చక్రమును, మరొక చేతిలో గదను ధరించును. ఎడమవైపున ఒక కరమున శంఖమును, మరి ఒక హస్తమున కమలమును దాల్చును. నిష్ఠతో ఈమెను ఆరాధించు వారికి సకల సిద్ధులను కరతాళ మలకము. ఈమె కృపచే భక్తుల యొక్క, సాధకుల యొక్క లౌకిక పారమార్థిక మనోరథములన్నీయును సఫలములగును. సిద్ధిదాత్ర మాత కృపకు పాత్రుడైన భక్తునకు కోరికలేవ్వియును మిగిలి ఉండవు. అట్టి వానికి భగవతీదేవి చరణ సన్నిధియే సర్వస్వమగును. భగవతీ మాత యొక్క స్మరణ, ధ్యాన, పూజాధికముల ప్రభావము వలన ఈ సంసారము నిస్సారమని బోధపడును. తన్మహత్వమున నిజమైన పరమానందకరమైన అమృత పదము ప్రాప్తించును. ఈరోజు అమ్మవారి అలంకరణ శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకరణ. ఈరోజు అమ్మవారికి కట్టవలసిన రంగు చీర ఆకుపచ్చ రంగు. ఈరోజు అమ్మవారికి నివేదనంగా పరమాన్నం, పిండి వంటలు నైవేద్యంగా సమర్పిస్తారు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.